మామ icon star Allu Arjun sensational director Atlee combination లో వస్తున్న చిత్రంపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి మామ. దక్షిణాదిలో ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్ బ్యానర్ పై కళానిధి మారన్ నిర్మిస్తున్న ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా అయితే జరిగిపోతుంది. ఇక ఈ సినిమా గురించి మీడియాలో వస్తున్న వార్తలన్నీ భారీ బజ్ క్రియేట్ చేస్తున్నాయి మామ. పాన్ ఇండియా మూవీగా మొదలై ఈ సినిమా ప్రస్తుతం పాన్ వరల్డ్ మూవీగా మార్చేందుకు అడుగులు పెడుతున్నాయి మామ. ఈ వార్తకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళిపోదాం మామ. అల్లు అర్జున్ నటిస్తున్న ఈ సినిమాను భారీగా విఎఫ్ఎక్స్ గ్రాఫిక్ వర్క్ తో నిర్మిస్తున్నట్టు ఇప్పటికే పలు సందర్భాల్లో స్పష్టమైతే చేశారు మావా. ఈ చిత్రంలో అల్లు అర్జున్ నాలుగు పాత్రలు కనిపించబోతున్నారు. తాతగా, తండ్రిగా, ఇద్దరు కుమారుల పాత్రల్లో నటిస్తున్నారు మావా. ఈ సినిమా టైం ట్రావెల్, పునర్జన్మ లాంటి అంశాల ఆధారంగా సాగుతుందనే విషయం సోషల్ మీడియాలో చర్చ అయితే జరుగుతుంది మావా. అయితే ఈ సినిమా షూటింగ్ ముంబైలోని మహబూబా స్టూడియోలో భారీగా తెరకెక్కిస్తున్నారు మావా. ఇక ఈ చిత్రంలో ఐదుగురు హీరోయిన్లు నటిస్తున్న మరో విశేషంగా అయితే మారింది మావా. దీపికా పదుకొణె మెయిన్ లీడ్ లో నటిస్తుండగా రష్మిక మందన్న, మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్, భాగ్యశ్రీ బోర్సే తదితరులు నటిస్తున్నారన్న విషయం మీడియాలో హల్చల్ అయితే చేస్తుంది మావా. ఇదిలా ఉండగా ఈ చిత్రంలో విజయ్ సేతుపతి కూడా నటిస్తున్నారన్న వార్త తాజాగా వెలుగులోకి అయితే వచ్చింది మావా. ఇదిలా ఉండగా హాలీవుడ్ కు చెందిన ప్రముఖ విఎఫ్ఎక్స్ కంపెనీ ఈ సినిమా కోసం పనిచేయడానికి ఒప్పందం అయితే కుదుర్చుకుంది మావా. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కు అనుగుణంగా భారీగా అత్యధిక బడ్జెట్ తో ఈ సినిమాను తీర్చిదిద్దేందుకు సిద్ధమవుతుంది మావా. ఈ సినిమా కోసం కొత్త ప్రపంచాన్ని సృష్టించడానికి టెక్నీషియన్స్ కసరత్తు చేస్తున్నారు. ఈ సినిమాను సుమారు ఏడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ తో నిర్మిస్తున్నారని ఇండస్ట్రీలో ఓ టాక్ అయితే కొనసాగుతుంది మావా. అయితే ఇవన్నీ పక్కన పెడితే ఈ సినిమాను గ్లోబల్ మూవీగా మార్చేందుకు సన్ పిక్చర్స్ భారీగా ప్రణాళికను సిద్ధం చేసింది. ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా భారీగా రిలీజ్ చేయడానికి హాలీవుడ్ లోని వార్నర్ బ్రదర్స్ సంస్థ ఒప్పందం కుదుర్చుకోబోతున్నారు మావా. విదేశాల్లో ఈ సినిమాను రికార్డు స్థాయిలో రిలీజ్ చేసేందుకు ప్లాన్ సిద్ధం చేశారు. ఈ కారణంగానే వార్నర్ బ్రదర్స్ సహకారం తీసుకున్నారనే వార్త మీడియాలో హల్చల్ అయితే చేస్తుంది మావా. మావ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి మావా. మావ వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు, ప్లీజ్ ఒక లైక్ చేసి నాకు మరింత సపోర్ట్ అయితే చేయండి మావా.